ॐ नमः शिवाय।
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియో చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం. ఈ మాసంలో చేసే అటువంటి పూజ, పెట్టే దీపం, చేసే దానం చాలా విశేషమైనటువంటి ఫలితాలను మనకు ఇస్తుంది. ముఖ్యంగా క్షీరాబ్ది ద్వాదశి రోజున చేసే తులసి పూజ చాలా పవిత్రమైనది. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు చేసే పూజని పురస్కరించుకొని మన సుమధుర గాయకురాలు తులసి గారు పాడినటువంటి శ్రీ తులసి ప్రియ తులసి జయములీయవే జయములీయవే అంటూ ఆ తులసీమాత యొక్క పాటని చాలా భక్తితో చాలా బాగా పాడారండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Free Time Radhika YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. సతతము నిన్ను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి భక్తజనుల పాలించే మహిమల ననుచు. లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి భక్తజనుల పాలించే మహిమల ననుచు. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. కొల్లగ శాఖలు వేసి పెళ్ళుగ దళముల విరిసి, కొల్లగ శాఖలు వేసి పెళ్ళుగ దళములు విరిసి, శుభకరములు పరిమళతో పెరటి వేల్పువై వెలసి, శుభకర పరిమళతో పెరటి వేల్పువై వెలసి. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే.
దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే, దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే, శ్రీకృష్ణ తులసివే. జై హారతి గైగొనవే మంగళ శోభవతివై, మంగళహారతి గైకొనవే మంగళ శోభావతివై, మంగళ శోభావతివై. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే. సతతము నిను సేవింతును సత్కృపగనవే, సత్కృపగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, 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 జయమునీయవే.